కౌన్సిలర్లు ఎన్నిక కాబడ్డారు. అందుట్లో 4 కౌన్సిలర్లు కాంగ్రెస్ ఎన్నిక కాబడ్డారు. ఆ సమయంలో 3 సంవత్సరాల కిందట నూతనంగా ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత గత 2-3 సంవత్సరాల నుంచి పెద్ద ఎత్తున ఆ మున్సిపల్ చైర్మన్ మీద అక్కడ ఉన్నటువంటి నూతనంగా ఎన్నిక కాబడ్డ టీఆర్ఎస్ ఎమ్మెల్యే మీద తీవ్రమైనటువంటి వ్యతిరేకతతో కౌన్సిలర్లు ఉన్నారు. అది భరించలేక ఎప్పుడెప్పుడా ఈ అవిశ్వాసం పెడదామని చెప్పినని వేచి చూసినటువంటి కౌన్సిలర్ ప్రభుత్వం రాగానే అవిశ్వాస తీర్మానం పెట్టారు. 22 మంది 21 మంది కలెక్టర్ గారికి ఇచ్చారు. ఆ తర్వాత హైదరాబాద్కి వచ్చారు. హైదరాబాద్ వచ్చి సర్వీస్ అపార్ట్మెంట్స్లో ఎటువంటి థ్రెట్ ఉండదు అనుకుని సర్వీస్ అపార్ట్మెంట్లో ఉంటే టీఆర్ఎస్ గుండాలు వచ్చి దాడులు చేయటం ద్వారా కొంచెం సెక్యూర్గా ఉండాలి, ఊరవతల పోతే కాస్త ఫోన్స్ ఆఫ్ చేసుకుంటే బాగుంటుంది, కలెక్టర్ గారు నోటీస్ ఇచ్చి పోయేంత వరకు సంయమనం పాటించాలి. ఆ తర్వాత కలెక్టర్ గారి ముందు మేమంతా ఇప్పుడున్నటువంటి చైర్మన్కి అవిశ్వాసం తీర్మానం చేస్తున్నాం అని చెప్పడానికి కొంత సమయం పడుతుంది కాబట్టి వాళ్ళు క్యాంప్ వేయటం అనేది జరిగింది. కానీ ఇక్కడ ఉన్నటువంటి క్యాంప్లో ఉన్నటువంటి టీఆర్ఎస్ ఎవరైతే కౌన్సిలర్లు ఉన్నారో వాళ్ళంతా కాంగ్రెస్లో చేరుతున్నామని బేషరతుగా ప్రకటించారు. మంత్రి గారి దగ్గరకు వచ్చి చెప్పారు, ఎమ్మెల్యే కంటెస్ట్ చేసినటువంటి వ్యక్తి చెప్పారు, మా మొత్తం కాంగ్రెస్ శ్రేణులందరికీ చెప్పారు. మేము కూడా మద్దతు ప్రకటిస్తూ ఉన్నాం. ఏ రోజైతే బలనిరూపణ జరుగుతుందో, మున్సిపాలిటీకి వచ్చి కౌన్సిలర్లు అందరూ చేతులెత్తాల్సినటువంటి పరిస్థితి ఉందో ఆ రోజు కాంగ్రెస్ కండువాలు కప్పుకొని ఈ మున్సిపాలిటీకి రానున్నట్టు వాళ్ళు తెలిపారు. కాబట్టి వాళ్ళకు భద్రతగా అవిశ్వాసం నెగ్గేంత వరకు వాళ్ళని ఒక స్వేచ్ఛాయుత వాతావరణంలో వాళ్ళని పెట్టాలని చెప్పి మేము పెట్టాం. అయినా ఇక్కడ కూడా బీఆర్ఎస్ గుండాలు, ఎమ్మెల్యే, ఆ తర్వాత చైర్మన్, ఇతర కౌన్సిలర్లు వచ్చి ఇక్కడ దాడి చేయడం అనేది జరుగుతూ ఉన్నది. మాజీ కౌన్సిలర్, చైర్మన్ అండ్ కొత్తగా ఎంపీ కాబట్టి కౌశిక్ రెడ్డి వీళ్ళంతా కలిసి దాడులు చేయడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. రాజకీయాలలో అవిశ్వాసాన్ని ఎలా నెగ్గాలో అలా నెగ్గాలి తప్ప దాడుల ద్వారానో లేకపోతే క్యాంపుల మీద దాడులు చేసి గొడవలు పట్టడం, లేకపోతే స్థానికంగా ఎవరున్నా కానీ ఒక మనిషి మీద దాడి జరుగుతుందంటే ఎవరైనా ఖండించడానికి వస్తారు. ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ వాళ్ళ మీద కూడా దాడులు చేయటం, వాళ్ళని తప్పు పట్టడం, ఇదంతా చేయటం అనేది ఇది రాజకీయపరమైనటువంటి చర్య కాదు. కాబట్టి ఎవరైనా సంయమనం పాటించాలి. కౌన్సిలర్లు ఎవరికి చేతులు ఎత్తాలి, ఎవరిని ఎంపిక చేసుకోవాలి, చైర్మన్గా తర్వాత వైస్ చైర్మన్ ఎవరిని ఎన్నిక చేసుకోవాల్సినటువంటి స్వేచ్ఛ వాళ్ళకు ఉంది. కాబట్టి వాళ్ళని స్వేచ్ఛాయుత వాతావరణంలో వదిలేద్దామని చెప్పి.